సాదా బైనామాల క్రమబద్ధీకరణకు కొన్నేళ్లుగా ఉన్న అడ్డంకులు తొలగిపోయాయి. జీవో నూట పన్నెండు అమలును నిలిపివేస్తూ రెండు వేల ఇరవై నవంబర్లో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు ఎత్తివేసింది. న్యాయ వివాదం పరిష్కారం కావడంతో సాదా బైనామాల క్రమబద్ధీకరణకు మోక్షం లభించనుంది. తొమ్మిది లక్షల మంది దరఖాస్తుదారులకు భూమిపై హక్కులు దక్కనున్నాయి. సాధ్యమైనంత త్వరగా దరఖాస్తుని పరిష్కరిస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
తెల్ల కాగితాలపై రాసుకున్న భూ కొనుగోళ్ల ఒప్పందాలైన సాదా బైనామాల క్రమబద్ధీకరణకు ఎట్టకేలకు మార్గం సుగమమైంది. హక్కుల కోసం ఎదురుచూస్తున్న తొమ్మిది లక్షల మంది రైతులకు ఊరట లభించనుంది. సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం రెండు వేల ఇరవై అక్టోబర్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో నూట పన్నెండు అమలును నిలిపివేస్తూ రెండు వేల ఇరవై నవంబర్లో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల్ని హైకోర్టు మంగళవారం ఎత్తివేసింది. ఆర్ఓఆర్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రద్దయి కొత్తగా భూభారతి చట్టం అమల్లోకొచ్చినందున పాత చట్టంపై దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని విచారించడం వ్యర్థ ప్రయత్నమని పేర్కొంది. జీవో నూట పన్నెండును సవాల్ చేస్తూ నిర్మల్ జిల్లాకు చెందిన షిండే దేవీదాస్ ఈ వ్యాజ్యం దాఖలు చేశారు. అప్పట్లో విచారించిన హైకోర్టు ధరణి చట్టంలో నిబంధన లేకుండా క్రమబద్ధీకరణ చేపట్టడం సరికాదంటూ రెండు వేల ఇరవై నవంబర్ పదకొండున స్టే ఉత్తర్వులు జారీ చేసింది. వాటిని ఎత్తివేసి క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించాలని ప్రస్తుత ప్రభుత్వం మధ్యంతర పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice G M మొహియుద్దీన్లతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. Advocate general A Sudarshan Reddy వాదనలు వినిపిస్తూ రెండు వేల పద్నాలుగుకు ముందు పన్నెండేళ్లుగా సాదా బైనామాల కింద కొనుగోలు చేసిన భూముల్ని క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. రెండు వేల ఇరవైలో ప్రభుత్వం విధించిన గడువులోగా తొమ్మిది లక్షలకు పైగా దరఖాస్తులు అందాయన్నారు. ప్రస్తుతం కొత్తగా భూభారతి చట్టం తీసుకొచ్చామని, ఇందులో సెక్షన్ ఆరు ప్రకారం రెండు వేల పద్నాలుగుకు ముందు పన్నెండేళ్ల పాటు భూమి స్వాధీనంలో ఉన్న వారికి క్రమబద్ధీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది జె ప్రభాకర్ వాదనలు వినిపిస్తూ కొత్త చట్టంలోని నిబంధనను కూడా సవాల్ చేస్తూ సవరణ పిటిషన్ దాఖలు చేశామని, దీనిపై వాదనలు వినిపించడానికి అనుమతించాలన్నారు. ఈ దశలో ధర్మాసనం జోక్యం చేసుకుంటూ కొత్త చట్టం వచ్చిన నేపథ్యంలో తాజాగా ఎందుకు పిటిషన్ వేయరని ప్రశ్నించింది. గతంలో పలుమార్లు వాయిదా తీసుకుని ఇప్పుడు సవరణ పిటిషన్ అంటున్నారని, దీనివల్ల ప్రక్రియ మరింత జాప్యమవుతుందని పేర్కొంది. న్యాయవాది వాదనలు కొనసాగిస్తూ కొత్త చట్టంలో కూడా పాత దరఖాస్తుల్ని మాత్రమే అనుమతిస్తున్నారని, కొత్త వాటిని స్వీకరించకపోవడం వివక్ష చూపడమేనన్నారు. కొత్త పిటిషన్ దాఖలు చేస్తామని, అయితే వారం రోజుల పాటు క్రమబద్ధీకరణ ఉత్తర్వులు జారీ చేయకుండా ఆదేశాలివ్వాలని కోరారు. తగిన కారణాలు ఉన్నాయని పిటిషనర్ భావిస్తే కొత్త పిటిషన్ వేసుకోవచ్చని, గత పిటిషన్లోని అంశాలతో సంబంధం లేకుండా కొత్త అంశాలతో దాఖలు చేసిన సవరణ పిటిషన్ను అనుమతించలేమని ధర్మాసనం తెలిపింది. ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చినందున సన్న మధ్యతరగతి రైతులకు చెందిన సాదా బైనామాల క్రమబద్ధీకరణకు గత మధ్యంతర ఉత్తర్వులు అడ్డంకిగా ఉన్న నేపథ్యంలో వాటిని ఎత్తివేస్తున్నామని ప్రకటించింది.
సాదా బైనామాల క్రమబద్ధీకరణపై ఉన్న స్టేను హైకోర్టు తొలగించడంతో రైతుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. సాధ్యమైనంత త్వరగా దరఖాస్తుల్ని పరిష్కరిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. గత ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించిందే గాని చట్టంలో అందుకు సరైన ఏర్పాట్లు చేయకుండా రైతుల్ని మోసం చేసిందన్నారు. భూభారతి చట్టంలో సాదా బైనామాల క్రమబద్ధీకరణకు స్పష్టమైన నిబంధనలు రూపొందించామని పొంగులేటి తెలిపారు. క్షేత్రస్థాయిలో ఇప్పటికే కార్యాచరణ పూర్తి చేశామని, త్వరలోనే సాదా బైనామాల క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసుకున్న రైతులకు భూమిపై హక్కులు కల్పిస్తామని స్పష్టం చేశారు.